See, sweat. It's I'm sweating like hell. And we are here for the last fifteen minutes. Nothing happening. Remote isn't working. None. Nothing is working. I don't know.
Yes, ప్రమాదం జరిగిన తర్వాత నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి, బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంది. తాజాగా మనం ఒక అప్డేట్ చూస్తున్నాము. ఈ ప్రమాద వార్త తెలుసుకున్న ఒక వ్యక్తి తాను అదే విమానంలో ఉదయం ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వరకు ప్రయాణించాడు. ఆ ప్రమా ఆ ప్రయాణంలో అతను ఎదుర్కొన్న అనుభవాలను అతడు ఎక్స్ లో పోస్ట్ చేసిన దృశ్యాలు మనం చూస్తున్నాము. దీనికి సంబంధించి TV nine Delhi ప్రతినిధి గోపితో మనం మాట్లాడదాం.
A C is not working.
గోపి, ఒక ప్రయాణికుడి ఎక్స్పీరియన్స్ మనం చూస్తున్నాము. చాలా క్లియర్ గా చెప్తున్నాడు, అతని ఫ్లైట్ అంతా ఏదో తేడాగా ఉంది, ఏసీలు పనిచేయట్లేదు, టచ్ స్క్రీన్ పనిచేయట్లేదు, అంతా అయోమయంగా ఉంది అన్నట్టుగా అతను చెప్తూ ఉన్నాడు. తనని సంప్రదిస్తే ఇంకొన్ని డీటెయిల్స్ కూడా చెప్తాను అని చెప్తున్నాడు. సో అసలు ఆ ఫ్లైట్ కండిషన్ సరిగ్గా ఉందా లేదా? ఢిల్లీలో ఫిట్నెస్ టెస్ట్లన్నీ చేసుకున్న తర్వాతే కదా అహ్మదాబాద్ బయలుదేరింది.
ఎస్, ఫ్లైట్ నిర్వహణ లోపం కూడా ఈ విమానం కూలి కూలిపోవడానికి ఒక కారణంగా నిపుణులు చెప్తున్నారు. ప్రధానంగా ఎయిర్ లిఫ్ట్ కాకపోవడం ఒక ఫెయిల్యూర్గా భావిస్తున్నారు. అందులో భాగంగానే ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వరకు ప్రయాణించే ఒక ప్రయాణికుడు కూడా ప్రయాణికుడు కూడా తన ఎక్స్పీరియన్స్ని ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. విమానంలో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏ విధంగా విమానం లోపల ముఖ్యంగా సీటింగ్ కానీ, అలాగే అక్కడ అమర్చిన డిస్ప్లేస్, ముఖ్యంగా ఎల్ఈడి డిస్ప్లేస్, టచ్ స్క్రీన్ డిస్ప్లేస్ని సీట్లకు వెనక భాగంలో అమర్చడం జరుగుతుంది. అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి, అసలు ఫ్లైట్ మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంది, వీటన్నిటికి సంబంధించిన విషయాలను కూడా తాను చెప్తాను అని చెప్తున్నాడు. సో మనం కూడా కొంతమంది ఫ్లైట్ పైలట్లని సంప్రదించినప్పుడు ఈ ప్రమాదం ఏ విధంగా జరిగిందన్న అంశానికి సంబంధించి కొన్ని విషయాలను వారు మనతో పంచుకోవడం జరిగింది. అందులో భాగంగానే లిఫ్ట్ ఆఫ్ ఫెయిల్యూర్ ప్రధానంగా ఈ విమానం కూలిపోవడానికి ప్రధాన కారణంగా వాళ్ళు చెప్తున్నారు, భావిస్తున్నారు. ప్రధానంగా ఏఐ వన్ సెవెన్ వన్ విమానం కూలిపోవడానికి ముఖ్యంగా విమానం టేక్ ఆఫ్ అయిన తర్వాత వెయ్యి మీటర్ల ఎత్తు ఎత్తులో వరకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఎయిర్ లిఫ్ట్ అవుతుంది. అంటే ఒక్కసారిగా రన్వే పై నుంచి టేక్ ఆఫ్ అయిన తర్వాత కొంత దూరం గాల్లోకి వెళ్ళిన తర్వాత విమానం ముఖ్యంగా దిశను మార్చుకునేందుకు వెయ్యి మీటర్ల తర్వాత పైకి గాల్లోకి ఎగురుతుంది. సో పైలట్ ఎంత ప్రయత్నించినా కూడా అది జరగకపోవడంతో తిరిగి కిందకి ముఖ్యంగా వే మరల్చుకుని రన్వే పైకి తీసుకొచ్చి ల్యాండ్ చేసే అవకాశం లేదు, లేదా అక్కడ సురక్షితంగా ఏదన్నా జనావాసాలకు దూరంగా ప్లెయిన్ ఏరియాలో ల్యాండ్ చేసే అవకాశం కూడా లేదు. అలాగే ఇటు పారాషూట్లు కానీ లేక విమానం నుంచి దూకేసే పరిస్థితి కూడా లేదు. ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు ఇటు పైకి వెళ్ళడం లేదు విమానం, అలాగే కింద ల్యాండ్ చేసే పరిస్థితులు కూడా లేకపోవడంతో మేడే మేడే అని చెప్పి ముఖ్యంగా ఒక అలర్ట్, ఇక అవకాశం లేదు, సురక్షితంగా ల్యాండ్ అయ్యే పరిస్థితి లేదన్నప్పుడు ఈ మేడే మేడే అని చెప్పి ఇటు సందేశం ఇవ్వడం జరుగుతుంది పైలట్.
గోపి, ఎగ్జాక్ట్ గా ఇదే సమయంలో విమానం నుంచి ఏటీసీకి మేడే కాల్ వచ్చింది.
సో ఇద్దరు పైలట్లు కూడా
మేడే కాల్ వచ్చినా కూడా రెస్పాండ్ అయ్యే లోపే ప్రమాదం జరిగింది. అంటే ఆ మేడే కాల్ ఏమన్నా లేట్ అయిందా? అసలు మేడే కాల్ అంటేనే రెస్పా ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వాలి, ప్రమాదం జరగకుండా కాపాడాలన్న ఉద్దేశంతోనే కదా అలాంటి కాల్స్ వెళ్తాయి. ఏం జరిగింది అక్కడ?
ఎస్ ఎస్ పైలట్ ఈ ఆరు వందల మీటర్ల ఎత్తు వరకు విమానం వెళ్ళిన తర్వాత పైకి ముఖ్యంగా లిఫ్ట్ చేసే ప్రయత్నం ఎంత చేసినప్పటికీ ఆ విమానం అనేది ఎయిర్ లిఫ్ట్ కావడం లేదు. లిఫ్ట్ ఆఫ్ కాకపోవడంతో తిరిగి సురక్షితంగా ఇటు రన్వే పైకి తీసుకొచ్చి విమానం వెయ్యి మీటర్ల పైకి వెళ్ళిన తర్వాత గగనతలంలో నుంచి దాని దిశను మరల్చుకుని మళ్ళీ ఏదైనా సాంకేతిక సమస్య, ఇంజన్ లోపం, ఇతర టెక్నికాలిటీ సమస్యలు ఉంటే కనుక తిరిగి మళ్ళీ ఎయిర్పోర్ట్కే తీసుకొచ్చి ల్యాండ్ చేయడం జరుగుతుంది. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా లేక ఏ ఇతర సమస్యలు ఉన్నా కూడా. కానీ వెయ్యి మీటర్ల ఎత్తు పైకి కూడా విమానం వెళ్ళలేని పరిస్థితి. ఆరు వందల నలభై మీటర్ల ఎత్తు వరకు వెళ్ళిన తర్వాత ఇక అవకాశం లేదు, సురక్షితంగా విమానాన్ని తిరిగి కిందికి ల్యాండ్ చేయలేము, కూలిపోయే ప్రమాదం ఉందన్నప్పుడే ఈ మేడే కాల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఏటీసీకి వెంటనే పైలట్లు మేడే కాల్ ఇచ్చిన కొద్ది నిమిషాలకే మళ్ళీ ఏటీసీ రెస్పాండ్ అయ్యి వాళ్ళని సంప్రదించే లోపే ప్రధానంగా మేడే కాల్ ఇచ్చినప్పుడు ఇక విమానం కూలిపోతుంది, మీరు కూలిపోయిన తర్వాత చేపట్టాల్సిన చర్యలకు సంబంధించి మీరు ఏర్పాట్లు చేసుకోండి అన్నది ఒక సంకేతంగా కూడా చెప్తున్నారు. సో అందులో భాగంగానే మేడే కాల్ ఇచ్చిన తర్వాత ఏటీసీ రెస్పాండ్ అయినా కూడా విమానం నుంచి ఏటీసీకి ఎటువంటి కనెక్టివిటీ లేదు.
గోపి, త్రీ టైమ్స్ మేడే కాల్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది.
సో వెంటనే విమానం ఎయిర్పోర్ట్కి సమీపంలోనే కూలిపోవడం జరిగింది. Yes, three times mayday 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 అని చెప్పి కాల్ ఇస్తే ఇక విమానం సురక్షితమైన పొజిషన్లో లేదు, ఇది కూలిపోయే సంకేతంగా దాన్ని చెప్తుంటారు మేడే కాల్ అనేది. సో ఇక విమానం కూలిపోతుందన్న సమాచారం ఇచ్చిన తర్వాత ముఖ్యంగా A T C air traffic control room నుంచి ముఖ్యంగా నెక్స్ట్ విమానం కూలిపోయిన తర్వాత చేపట్టాల్సిన ఎక్కడ కూలిపోబోతోంది, ఈ సిగ్నల్స్ అన్ని వ్యవస్థ ద్వారా ఎక్కడ ఉంది విమానం, వీటన్నిటిని తెలుసుకుని నెక్స్ట్ తదుపరి కార్యాచరణని ఎయిర్పోర్ట్ అధికారులు చేపట్టడం జరుగుతుంది. సో అందులో భాగంగానే త్రీ టైమ్స్ May Day call ఇచ్చిన తర్వాత ప్రధానంగా ఎయిర్ లిఫ్ట్ కాకపోవడం, తిరిగి సేఫ్గా ల్యాండ్ చేయలేకపోవడానికి కారణంతో, అలాగే ఇది లండన్ వెళ్తున్న విమానం కాబట్టి సుదీర్ఘంగా సుదీర్ఘ ప్రయాణం చేయాల్సిన విమానం కాబట్టి ఒక లక్ష ఇరవై నాలుగు వేల లీటర్ల ఫ్యూయల్ అంటే అరవై నాలుగు వేల అమెరికన్ గ్యాలన్స్ ఫ్యూయల్ అనేది ఇందులో ఫుల్ చేయడం జరిగింది. సో ఈ ఫ్యూయల్ బరువు, అలాగే టెక్నికల్గా నిర్వహణ లోపం కూడా సాంకేతిక సమస్య కాదు, మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఈ తరహా తప్పిదాలు జరుగుతాయని చెప్పి మనకు అందుతున్న సమాచారం. అందులో భాగంగానే మొదట పైలట్ టేకాఫ్ అయ్యే ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వెళ్ళిన తర్వాత అహ్మదాబాద్ నుంచి లండన్కి టేకాఫ్ అయ్యే సమయంలో కూడా ఆల్ ఓకే అని చెప్పి ఏటీసీకి అలాగే ముఖ్యంగా డీజీసీఏ వీరికి అధికారులకు సమాచారం ఇచ్చిన తర్వాతనే విమానం టేకాఫ్ అవుతుంది. సో అంతా పైలట్ చెక్ చేసుకున్న తర్వాత క్రూకి సమాచారం ఇచ్చిన తర్వాత టేక్ ఆఫ్.
గోపి, మీరు దయచేసి లైన్ లో